Hi to all, welcome back to our channel. ఈరోజు వీడియోలో శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి మల్లూరులో ఉన్న క్షేత్రాన్ని అయితే దర్శించుకోబోతున్నాము. నాతో పాటు మీ అందరికి కూడా దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే మనం ఆలయాన్ని అయితే విజిట్ చేద్దాం. మల్లూరులో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామికి అయితే ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please subscribe Chaithu Magical Vlogs and పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం వెలిసిన మల్లూరు వచ్చేసి ఏటూరు నాగారం డిస్టిక్ మంగపేటలో ఉంది. ఇదంతా ఫారెస్ట్ అనమాట. ఏటూరు నాగారం అంటేనే ఫారెస్ట్ తెలుసు కదా. ఫారెస్ట్ వ్యూలో చాలా అంటే చాలా బాగుంది జర్నీ అయితే. చూడండి, ఇదే కమాన్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మనం కొంచెం స్ట్రైట్గా వెళ్తే మనకైతే టెంపుల్ వచ్చేస్తుంది. ఈ మల్లూరులోని లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని అయితే దర్శించుకోవడం నేను ఇదే మొదటిసారి. సో దేనికైనా మనకు పిలుపు రావాలి అంటారు కదా, సో అదృష్టం కూడా ఉండాలి. టూ టైమ్స్ నేను వెళ్ళాలనుకున్నా కానీ వెళ్ళలేదు. ఈసారి మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే వెళ్ళామన్నమాట. సో ఇదే మన మల్లూరులోని లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా కూడా ఉంటుందన్నమాట. సో కార్ అక్కడ పార్క్ చేసేసుకొని మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ స్టెప్స్ ఎక్కేసి వెళ్తే మనకి కొండపైన లక్ష్మీ నరసింహస్వామి అయితే దర్శనం ఇస్తాడు. ఫస్ట్ స్టెప్స్ ఎక్కాకైతే మనకి ఇలా ఉంటుంది ధ్వజస్తంభము, కింద హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇలా మొత్తం వ్యూ అయితే ఇక్కడ ఇలా ఉంటుంది. పైన కనిపిస్తుంది కదా, అది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. సో కొండ పైన ఇంకాస్త పైకి వెళ్ళాలి, స్టెప్స్ ఉంటాయి. కింద అయితే మొత్తం ఇలా ప్రశాంతంగా, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ మల్లూరులోని లక్ష్మీ నరసింహస్వామికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే మానవ శరీరం లాంటి దేహాన్ని కలిగి ఉంటాడు. మెత్తగా మనం మన స్కిన్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. అలాగే నాభి నుంచి ఒక ద్రవం కూడా కారుతూ ఉంటుందన్నమాట. సో మనం అక్కడ వెళ్ళినప్పుడు దేవుణ్ణి కరెక్ట్గా చూస్తే మనకు అది కనిపిస్తుంది కూడా. లేదు అని అంటే సాటర్డే కానీ సండే కానీ ఎయిట్ థర్టీకి నైన్ వరకు అలా వెళ్ళారంటే సో పూజ చేస్తారా, ఆ టైంలో మనకి వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఓన్లీ సాటర్డే సండే మాత్రమే, రిమైనింగ్ డేస్లో కాదు. సో రిమైనింగ్ డేస్లో పూజ చేస్తారు కానీ అంత ఎక్స్ప్లెయిన్ చేయరు. మా సాటర్డే సండే వెళ్తే మాత్రం అక్కడైతే కూర్చోబెట్టి మొత్తం పూజ ప్రాసెస్ అంతా చూపిస్తారంట. అక్కడ వెళ్తే చెప్పారు.
మేము వెళ్ళిన రోజు కొంచెం పబ్లిక్ కూడా ఉండే, కానీ దేవుడు మాత్రం చాలా ప్రశాంతంగా మాకైతే దర్శనం ఇచ్చాడు. చాలా బాగా అనిపించింది. చాలా నిండుగా ఉన్నాడు. చాలా బాగా క్లియర్గా కనిపించింది మాకు దేవుడు కూడా. నాకైతే బ్లెస్సింగ్స్ లాగా ఫీల్ అయిపోయా నేనైతే. పైన టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది టెంపుల్. ఇక్కడికి వచ్చే భక్తులు అయితే ఎక్కువగా సంతానం లేని వాళ్ళు అయితే వస్తే వాళ్ళకి సంతానం కలుగుతుందని చాలా నమ్మకం. పెళ్ళి కానీ సంతానం కానీ ఇలా. సో అక్కడ మనకి ద్రవం కారుతుందని చెప్పాం కదా, అది ఇస్తారంట ప్రసాదంగా. సో అలా ఒక నమ్మకం ఉంది. నిజరూప దర్శనం కావాలి అనుకుంటే శనివారం ఆదివారం వస్తే నిజరూప దర్శనం ఇస్తాడు లక్ష్మీనరసింహస్వామి. అలాగే ఇక్కడ క్షేత్రంలో అన్నదానం కూడా ఉంటుందన్నమాట. సో డైలీ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అయితే అన్నదానం ఉంటుంది. సో మేము అక్కడే అన్నం తినేసాము. చాలా హోమ్ ఫుడ్ ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ప్రశాంతంగా అసలు ఓపికతో పెట్టారు. చాలా బాగా అనిపించింది. స్వామిని దర్శించుకున్నాం, అన్నదానం కూడా స్వీకరించేసాం. మరి ఇక్కడ ఉన్న ఇంకొక ప్రత్యేకత మీకు చూపించాల్సిందే కదా, రండి చూపిస్తాను. అదేనండి చింతామణి జలపాతం. ఈ చింతామణి జలపాతం ఏంటి అంటే వాటర్ అనేది మనకి స్వామివారి పాదం నుంచి వస్తాయి అంటారు. బట్ ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఏమీ తెలీదు. వాటర్ అయితే చాలా శ్రేష్టంగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి. ఈ వాటర్ తాగితే మనకి ఎటువంటి రోగమైనా నయమవుతుంది అనేది ఒక భక్తుల ఫీలింగ్ అనమాట. సో అందరు ఇలా బాటిల్స్లలో క్యాన్స్లో వాటర్ ఫిల్ చేసుకొని తీసుకెళ్తూ ఉన్నారు. ఈ చింతామణి జలపాతంకి వచ్చే రూట్లోనే మనకి పుట్టు వెంట్రుకలు తీయడానికి కూడా ఉంది కళ్యాణకట్ట. అండ్ మనకి ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారు అయితే కార్ పార్కింగ్ చేసి టెంపుల్కి వచ్చే ఎంట్రీలోనే మనకి అమ్మవారు అయితే దర్శనం ఇస్తారు. చాలా అంటే చాలా నిండుగా ఉన్నారు అమ్మవారు అయితే. ఇది మల్లూరు క్షేత్రం అనమాట. తప్పకుండా ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన పుణ్యక్షేత్రం అని అయితే చెప్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.